అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయి, సరుకులు ఎన్ని వచ్చినాయి, ఇవాళ ఏ రకానికి మార్కెట్ ధర ఏ విధంగా ఉందనేది వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా ముందు డేట్ చూద్దామండి. డేట్ చూసుకుంటే ఈరోజు మార్చి 10, 2025 సోమవారం. సరుకులైతే విపరీతంగా వచ్చినాయి. 1,60,000 యార్డుకు వస్తే ఏదైనా ఒక 30 పైన అయితే కొంచెం బయట గుంటూరు మిర్చి యార్డు బయట గోదాములలో దిగినాయి. ఏదైనా దగ్గర దగ్గరగా నాకు తెలిసినంత వరకు 2 లక్షలు టిక్కి అనుకుంటానండి. సరే, ఎన్ని లక్షలు దిగినా ధర ఏ విధంగా జరిగింది అనేది మనకి ఇంపార్టెంట్ కాబట్టి ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసే ముందు వీడియో చూస్తున్నానండి రైతు సోదరులు, కానీ లైక్ చేయట్లా. మీ సపోర్ట్ నాకు ఎంత అవసరం. కొంతమంది ఈ వీడియో రైతు సోదరులకి చేరే అవకాశం ఉంది. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూసేద్దాం. ముందు సీడ్ రకాల్లో మొదటిది డీడీ. ఎందుకంటే కర్నూలు డీడీ ఎప్పుడు కూడా మార్కెట్లో డిమాండ్గానే ఉంటుంటుంది, సరుకును బట్టి, క్వాలిటీని బట్టి. ఎందుకంటే సేల్స్ పరంగా కూడా స్పీడ్గా సేల్స్ అవుతుంటుంది. డీడీ మార్కెట్ చూసుకుంటే అటు 9,000 కాడి నుంచి 11,000 దాకా మీడియం బెస్ట్ రకాలండి. 11 నుంచి 12,000 బెస్ట్లు, 12 నుంచి 13,000 డీలక్స్లు అండి ఈరోజు కర్నూలు డీడీ. ఆ పైన సూపర్ క్వాలిటీలు అనేది పెద్దగా క్వాలిటీలు అయితే తగ్గినాయి టోటల్గా. 13,000 మార్కెట్ చూశాను. ఆ క్వాలిటీ కూడా ఏ విధంగా ఉందో, ఆ ధర జరిగింది అనేది మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇంకా నెంబర్ 5, 341 ఈ రెండు రకాలు కూడా మార్కెట్లో ఈరోజు ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి. మార్కెట్ ధర చూసుకుంటే అటు మీడియం క్వాలిటీలు 10,000 కానించి 12,000 దాకా మీడియం బెస్ట్లు అండి. 12 నుంచి 13,000 బెస్ట్లు, 13 నుంచి 13,500 డీలక్స్ అండి భద్రాచలం. ఇంకా దేశవాళీ క్వాలిటీ, ఎందుకంటే దేశవాళీ అనేది డబల్ పట్టి ఉంటుంది, క్వాలిటీ ప్రకారంగా సూపర్గా ఉంటుంది. ఏదైనా అసమంటి క్వాలిటీలు ఉంటే కనుక 13,500 పైన నేను చూసిన మార్కెట్ భద్రాచలం 13,500 జరిగిందండి. ఇంకా ఇంచుమించుగా అటు నెంబర్ 5 కూడా ఇదే విధంగా ఉంది. ఇంకా బ్యాడిగి రకాల మార్కెట్ చూసుకుంటే బ్యాడిగి రకాల మార్కెట్ ముందుగా మనం 355 బ్యాడిగి, 355 బ్యాడిగి అయితే అటు 10,000 కానించి 12,000 దాకా మీడియం బెస్ట్లు అండి. 12 నుంచి 12,500 బెస్ట్లు, 13 డీలక్స్లు అంటే సూపర్ ఏదైనా ఉంటే 13,000 పైన అండి. సింజెంటా బ్యాడిగి విషయానికి వస్తే 5531 సింజెంటా బ్యాడిగి అటు 8,500 9,000 కానించి మొదలవుతున్నాయండి ఈ రకాలు. అటు కర్ణాటక అటు కర్నూలు వైపు కాకుండా మన దేశవాళీ అయితే డీలక్స్ క్వాలిటీలు మనం చూసుకున్నట్టయితే 11,500 నుంచి 12,000 దాకా జరుగుతున్నాయి. తర్వాత రకం వచ్చేసి 2043. 2043 క్వాలిటీ ఉన్న మిర్చి పెద్దగా మార్కెట్కి రావట్లేదండి, ఏసీలకి వెళ్ళిపోతుంది. లేదా ఒరిజినల్ 2043 అయితే అటు 10,000 కాడి నుంచి మొదలై ఎక్కువగా 13,000 14 దాకా జరుగుతుందండి. సూపర్ అనేది లేదండి మార్కెట్లో. 13,000 కాడి నుంచి మొదలు పెట్టుకొని క్వాలిటీ ప్రకారంగా మనం 14,000 లోపు అనుకోవాలి 204. తర్వాత మార్కెట్ తేజ మార్కెట్. తేజ మార్కెట్ గురించి కొద్ది రైతు సోదరులు చెప్పాలా, పెద్దగా మార్కెట్ అంత క్వాలిటీ ఉన్న మిర్చి మార్కెట్కి రావట్లేదండి. లేదు మిగతా రకాలంటే అంతగా హడావుడిగా సేల్స్ అనేది కూడా నాకు కూడా ఇవాళ అనిపించలేదండి. టోటల్గా హైయెస్ట్ మార్కెట్ చూసుకుంటే 13,500 టాప్ కనపడింది నాకు. 14, 13,700, 800, 14,000 మార్కెట్ నాకైతే కనపడలేదని నేను చూసిన వరకు. ఎందుకంటే రైతు సోదరుడు గమనించాలండి, కొద్దిగా సరుకులు ఎక్కువ వచ్చినప్పుడు వీడియో ఒక్కోసారి లేట్ అవుతుంటుంది. మార్కెట్ మొత్తం గ్యాదర్ చేసి రిపోర్ట్ ఇచ్చే క్రమంలో కొంచెం లేట్ అయింది, ఒక 10 నిమిషాలు పావుగంట లేట్ అవుతుంటుంది. రైతు సోదరుడు గమనించాలి. మార్కెట్ చూసుకుంటే లోయెస్ట్ 10,000, హైయెస్ట్ 13,500 అంటే తేజ. 334 super 10 market. 334 super 10 market చూసుకుంటే ఈ మాత్రం కొద్దిగా స్టడీగానే ఉందండి. కాకపోతే అటు నంద్యాల, కోయిలకుంట్ల అటువైపు కొంచెం రంగు ఉంటుంది, సేల్స్ బాగుంటుంది. డీలక్స్ 13,000 దాకేస్తున్నారు. అది మద్రాస్ క్వాలిటీ, క్వాలిటీ వైరు. ఇటు కర్నూలు కొంచెం ఎరాపెడ తలపరలాగా టైప్లో వస్తున్నాయండి, అంటే ఒక పచ్చపేడు లైటింగ్ పడ్డప్పుడు. మార్కెట్ ధర చూసుకుంటే ఇవి కూడా 10,000 కాడి నుంచి 13,000 దాకా జరిగితే, బంగారం చూసుకుంటే అటు 9,000 కాడి నుంచి బంగారం హైయెస్ట్ మార్కెట్ 12,000 అండి. ఏదన్నా సూపర్ క్వాలిటీ అయితే, ఎందుకంటే మార్చి దాకా కూడా క్వాలిటీ మిర్చి వస్తుంది అని అనుకోవటం, ఈ రేట్ల మీద కొంతమంది రైస్ సోదరులు అమ్ముతున్నారు, కొంతమంది రైస్ సోదరులు ఏసీలో పెట్టుకుంటున్నారు. హైయెస్ట్ మార్కెట్ నేను చూసిన మార్కెట్ 12,000 వరకు చూశాను. తర్వాత రోమి 26 షార్క్, ఈ రెండు కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు అనేవి జరుగుతున్నాయి. మార్కెట్ ధర చూసుకుంటే రోమి 26 కానీ షార్క్ కానీ, షార్క్లో సన్న కత్తి అయితే సేల్స్ బాగుంటుందండి. కొంచెం బద్ద టైప్ అయితే మార్కెట్ చూసుకుంటే అటు 9,000 కానించి 11, 11,500 జరుగుతుంది, 12,000 దాకా. సన్న కత్తి అయితే కొద్దిగా పైన. అదే రోమి 26 అయితే 12 నుంచి 12,500 డీలక్స్, అది కూడా 9,000 కాంచి మొదలవుతున్నాయి. ఎందుకంటే టోటల్గా క్వాలిటీ కొంచెం తక్కువ ఉన్న మిర్చి యార్డుకు వస్తుంది, క్వాలిటీ ఉన్న మిర్చి ఏసీలకి వెళ్తుంది అని అర్థం. తర్వాత 273 కుబేరా, ఇది కొంచెం మార్కెట్ 273 అడుగుతున్నారండి మార్కెట్లో. కాకపోతే కొంచెం అరుదుగా కనపడతలేదు. ధర చూసుకుంటే అటు 9,000 కాంచి మార్కెట్ చూసుకుంటే మీడియం క్వాలిటీ, హైయెస్ట్ మార్కెట్ అయితే 12 నుంచి 12,500 డీలక్స్లో, సూపర్ అయితే 13,000 అండి 273. తర్వాత ఆర్మూరు అటు 8,500 కాంచి మొదలై 11,000 దాకా ఎక్కువ జరుగుతున్నాయి. ఇంకా ఎక్కువ జరిగేది 10,000 నుంచి 10,500.
ఎందుకంటే అట్లానే ఉంటుంది క్వాలిటీ, అంటే బెస్ట్ క్వాలిటీలు. డీలక్స్ 13, సూపర్ అయితే 11,100, 11,200 అట్లా జరుగుతున్నాయి. తర్వాత ఈ నాందార్ సీడ్ రకాలకు సంబంధించి ఈ క్వాలిటీలన్నీ కూడా, నాందార్ సీడ్ రకాలకు సంబంధించి క్వాలిటీలన్నీ కూడా అటు 8,000 కాడి నుంచి మొదలై 10 నుంచి 10,500 దాకా జరిగితే, అటు సూపర్ క్వాలిటీలు అయితే 11,000 లోపు. ఇంకా క్లాసిక్ సంఘం ఈ రెండు కూడా అటు 8,000 కాడి నుంచి 10,000 నుంచి 10,500 ఎక్కువగా జరుగుతున్నాయండి. టోటల్గా అయితే కొన్ని రకాల మూమెంటు నాకు అంతగా లేదండి స్పీడ్గా. సీడ్ రకాలు డీడీ మంచి స్పీడ్గానే ఉంది. అంటే స్పీడ్ అంటే సేల్స్, మార్కెట్ స్టడీ ఉన్న సేల్స్. అదే 341 కొంచెం ట్రెండింగ్ కొద్దిగా ఏదైనా కొన్ని 1-2 రకాలకి, తేజ లాంటి రకాలకి, ఆర్మూరు అట్లాంటి రకాలకి కొద్దిగా స్లో ట్రెండింగ్. ఇవండి ఎరుపు రకాలైతే ఈ విధంగా ఉన్నాయి. తాల్ మార్కెట్ చూసుకుంటే తేజ తాళైతే 6,000 కాడి నుంచి 8,000 దాకా జరుగుతాయి. మామూలుగా కొంచెం రంగు తక్కువ, రంగున్న తాళైతే 8,500 కాడి నుంచి 9,000 ఆ పైన. అంటే మనం ఏదైనా క్వాలిటీ మీద ఆధారపడి నడిచింది కాబట్టి గుంటూరు మార్కెట్. సీడు తాలు 4,000 కానించి 341 కానీ డీడీ తాలు కానీ ఇవన్నీ మిగతా రకం 6,000 ఎక్కువగా జరుగుతున్నాయి. కొద్దిగా మచ్చ టైప్ ఉంటే కనుక 7,000 ఆ రేంజ్లో ఉన్నాయి. 334 తాలు అయితే 3,000 కానించి 3,500 కానించి 4,000 4,500 ఎక్కువ. బాగా రంగులుండి డ్రై ఉంది బాగుంది అనుకుంటే 5,000. ఇవ్వండి ఈరోజు మార్కెట్లో అయితే ఈ విధంగా మార్కెట్ ధరలు జరిగినాయి సోమవారం. రైతు సోదరుల కోసం కొన్ని రకాలు కూడా అటు ఎల్లో మిర్చి కానీ, ఎల్లో మిర్చి అయితే బాగా 18,000 పైన దగ్గర దగ్గరగా 20,000 దాకా క్వాలిటీని బట్టి అడుగుతున్నారు. దాంట్లో గోల్డ్ ఉంది, ఎల్లో ఉంది కాబట్టి. కానీ అవి తక్కువ వస్తున్నాయి మార్కెట్, అంతగా క్వాలిటీ ఉండట్ల. క్వాలిటీ ఉన్న మిర్చి బాగానే ఉంటుంది. ఇవ్వండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.